Good evening all of you once again. So welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, uh, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ సోర్స్ ఏంటి అంటే S A P F I C O S four HANA changes online new batch August twenty fifth నుంచి మనకు న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. స్టిల్ now మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్స్ నేర్చుకోవాలనుకుంటారో, హౌస్ వైఫ్స్ కానీ, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, సో ఆల్రెడీ జాబ్స్ చేస్తున్న వాళ్ళు కానీ, టాలీ ప్రైమ్ మీద కాకుండా ఎస్ఏపి మీద ఎంఎన్సి కంపెనీస్లో yeah so S A P F I C O S four HANA software కంపెనీస్లో జాబ్ చేయాలనుకున్న వాళ్ళు, లైక్ ఎంఎన్సి కంపెనీస్లోకి సాఫ్ట్వేర్గా జాబ్స్ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, లైక్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఈ ప్లేసెస్లోకి వెళ్ళకుండా ఆన్లైన్ కోర్స్ ద్వారా మీ ఏరియాస్లోనే మీరు ఉంటూ ఆన్లైన్ క్లాస్ ద్వారా ఎస్ఏపి సాఫ్ట్వేర్ని ప్రాక్టీస్ చేసి వాటి మీద జాబ్స్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క కోర్సు నేర్చుకోవచ్చు. సో ఎస్ఏపి కోర్స్ మీరు మార్కెట్లో దాని ప్రైస్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఛార్జ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో స్టిల్ now మన ఛానల్లో ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో ఎస్ఏపి సాఫ్ట్వేర్ని ఎంత టఫ్గా ఉన్నా దాన్ని ఈజీగా మనం తెలుగులోకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా మన ఛానల్లో TALLY LOKESH యూట్యూబ్ ఛానల్లో ఎన్ని వీడియోస్ మనం పెడుతున్నామో మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు. ఎస్ఏపి కోర్స్ అనేది మహాసముద్రం. ఏ సాఫ్ట్వేర్ అయినా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. మనం కూడా ఎప్పటికప్పుడు సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసుకుంటూ మన యొక్క సక్సెస్ని మార్కెట్లో పెంచుకుంటూ వెళ్ళాలి. అది కామన్. ఇక్కడ చాలామంది టాలీ ప్రైమ్ నేర్చుకుంటూ అకౌంటెంట్ నేర్చు అకౌంటెంట్ జాబ్ చేస్తూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్తో చాలామంది శాలరీస్ వాళ్ళు అక్కడ వరకు ఆగిపోయి ఉంటారు. ఎన్ని రోజులు అంటున్నాను, ఎన్ని రోజులు అకౌంటెంట్గా టాలీ ప్రైమ్ వర్క్ చేస్తారు? ఇంకా టాలీ కంటే ఇంకా పెద్ద సాఫ్ట్వేర్ ఏముంది? దాన్ని మనం ఎప్పుడు నేర్చుకోవాలి? మన సిక్స్టీ ఇయర్స్ లైఫ్లో ఓన్లీ అకౌంటెంట్ దగ్గర ఆగిపోతే రిమైనింగ్ టాప్ ఎంఎన్సీ కంపెనీస్లో మనం జాబ్స్ ఎప్పుడు చేయాలి? సో దానికి సంబంధించిన అకౌంటెంట్ సాఫ్ట్వేర్ టాలీ కాకుండా అంతకు మించి పెద్ద సాఫ్ట్వేర్ ఏముంది? ఆ సాఫ్ట్వేర్ ఏంటి? ఎస్ఏపి. దాన్ని ఏ విధంగా మనం నేర్చుకోవాలి?
ఆ బిల్లింగ్ సాఫ్ట్వేర్ని మనకు తెలుగులో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి పాయింట్ కూడా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా సబ్జెక్ట్ని ఏ విధంగా నేర్చుకోవాలి. సో అందుకు గాను నేర్చుకోవాలనుకున్న వాళ్ళు Lokesh Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ నేర్చుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. August twenty fifth new batch start అవుతుంది. కోర్స్ డ్యూరేషన్ మనకి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. మనకి night nine P M to ten P M course అనేది స్టార్ట్ అవుతుంది. మీరు డెమోస్ వినాలనుకుంటే నా ఛానల్లో టాలీ ప్రైమ్ లైక్ అదేవిధంగా S A P F I C O S four HANA changes సంబంధించిన డెమో వీడియోస్ సబ్జెక్టు చాలా ఉంటుంది. మీరు చూసుకొని లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారు హౌస్ వైఫ్స్ కానీ, బిజినెస్ మ్యాన్స్ కానీ, ఓకే యంగ్స్టర్స్ కానీ, డిగ్రీ కంప్లీట్ అయినా ఎంబీఏ కంప్లీట్ అయినా ఎవరైనా కూడా ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకుంటే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ మీకు తెలుగులో బాగా అర్థమవుతూ సబ్జెక్ట్ని సింపుల్గా అర్థమయ్యే విధంగా ఈయన డెలివరీ చేస్తున్నాడు, ఈయన ట్రైనింగ్ ఉంది అనిపించినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. మనకి కోర్స్ ఫీజ్ టెన్ థౌజండ్ ఉంటుంది. Including server access three months server access provide చేస్తాను. Forty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. చాలామంది అంటారు, సార్ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల కోర్స్ కంప్లీట్ అవుతుందా? ఎస్ఏపి వన్ ఇయర్ అయినా నేర్చుకోవచ్చు, సిక్స్ మంత్స్ అయినా నేర్చుకోవచ్చు, త్రీ మంత్స్ అయినా నేర్చుకోవచ్చు, ఫార్టీ ఫైవ్ డేస్ అయినా నేర్చుకోవచ్చు. ఎందుకంటే రియల్ టైంలో ఏ సబ్జెక్ట్ అవసరం అవుతాయో ఆ టాపిక్స్ అన్నీ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ అన్నెసెసరీ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తాం. సో ఇన్వాయిసెస్ ఎలా ఉంటాయి, బ్లూ ప్రింట్ ఎలా ఉంటుంది, రియల్ టైమ్ సినారీస్ ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎర్రర్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తాం, ఓకే ఏ విధంగా కాన్ఫిగరేషన్స్ మనం చేయాలి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఏ విధంగా మనము ఇంటర్వ్యూలు అడిగినప్పుడు చెప్పాలి, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ ఏ విధంగా చేసుకోవాలి, కాల్స్ ఏ విధంగా వస్తాయి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్స్పీరియన్స్ తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా నౌకరీలో మనం అప్డేట్ చేసుకోవాలి, ఇండీడ్, నౌకరీ, లింక్డ్ఇన్స్లో ఏ విధంగా ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మీకు కోర్సులో జాయిన్ అవ్వడం ద్వారా మీకు క్లియర్ కట్ పిక్చర్ అనేది వస్తుంది. చాలామంది ఎస్ఏపి నేర్చుకుంటే జాబ్స్ వస్తాయా, జాబ్స్ ఉన్నాయా మార్కెట్లో, ఇలా రకరకాల నెగిటివ్ మైండ్తో చాలామంది ఉంటారు. అది ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా చెప్తూ ఉంటారు. అవన్నీ మీరు వినాల్సిన అవసరం లేదు. మీ కెరీర్, మీ లైఫ్, మీకు ఎలా నచ్చినట్లయితే ఆ విధంగా నేర్చుకోండి. సో ఒకటి పాజిటివ్ మైండ్తో కోర్స్ నేర్చుకుంటే పాజిటివ్గా జాబ్స్ ఉంటాయి మార్కెట్లో. నెగిటివ్ మైండ్తో నేర్చుకుంటే నెగిటివ్గానే మీకు జాబ్స్ లేవేమో లేవేమో అనే ఒక ఇంటెన్షన్ అయితే మైండ్లో ఉంటుంది. నువ్వు సబ్జెక్ట్ నేర్చుకొని బాగా పరిపూర్ణంగా సబ్జెక్ట్ మైండ్లో పెట్టుకొని ప్రాక్టీస్ చేసేసరికే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పడుతుంది. ఆ లోపల మార్కెట్లో కొత్త కొత్త కంపెనీస్ వస్తూ ఉంటాయి, కొత్త కొత్త హైరింగ్ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కామన్గా ప్రాసెస్ ప్రకారంగా జరుగుతూనే ఉంటాయి.
ముందు జాబ్స్ లేవు అనేది తప్పు. లాస్ట్ మంత్లో ముగ్గురికి జాబ్స్ వచ్చాయి మన దగ్గర ట్రైన్ అయిన ఎంప్లాయీస్ స్టూడెంట్స్కి. ఒకరికి పదహైదు లక్షలతో, మరొకరికి పంతొమ్మిది లక్షలతో, ఒకరికి వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్తో. ఎందుకు లేవు జాబ్స్? ఫ్రెషర్గా జాబ్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ కూడా జాబ్స్ ఉన్నాయి. ఎవరో ఏదో చెప్పారని మాత్రం మీరు వినాల్సిన అవసరం అయితే లేదు. సో మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనట్లయితే ఎస్ఏపి కోర్స్ మీరు నేర్చుకోవాలనుకుంటే సో నా number six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు మన వే ఆఫ్ టీచింగ్ నాలెడ్జ్ నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఆఫ్లైన్ మీకు ఆఫ్లైన్ అయితే మనకి లొకేషన్ కడప, ఆంధ్రప్రదేశ్, ఇంకా హైదరాబాద్, బెంగళూరులో బ్రాంచెస్ ఓపెన్ చేయలేదు, ఇంకా టైం పడుతుంది. బట్ ఆన్లైన్ అయితేనా త్రూ అవుట్ ఇండియా మనం ట్రైనింగ్ ఇస్తాం. ప్రతీది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, రియల్ టైంకి అవసరమయ్యే సబ్జెక్ట్. ఓకే, సో ఇక్కడ మన కోర్స్ కంటెంట్కి వచ్చినట్లయితే మనకు కాన్ఫిగరేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక అకౌంటెంట్గా బిల్లింగ్ సాఫ్ట్వేర్ మీరు నేర్చుకుంటున్నారంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ మైండ్లో స్టూడెంట్కి ఎలా ఉంటుందో చెప్పి దాని ప్రకారంగా కాన్ఫిగరేషన్స్ మనం చేసుకుంటూ వెళ్తాం. అసలు ఒక బిజినెస్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఆ బిజినెస్కి ఈ బిల్లింగ్ సాఫ్ట్వేర్ ఎలా ఉపయోగపడుతుంది, ఏ విధంగా మన పర్చేజ్ ఇన్వాయిసెస్ కానీ, సేల్స్ ఇన్వాయిసెస్ కానీ, ఎక్స్పెన్సెస్ కానీ, ఇన్కమ్స్ కానీ, ఆర్డర్స్ కానీ ఏ విధంగా మనం ఎస్ఏపిలో పోస్ట్ చేయాలి అనేది చాలా సింపుల్ వేలో సబ్జెక్ట్ని మనం క్లియర్గా అర్థమయ్యే విధంగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎందుకంటే ఒక సబ్జెక్ట్ మీరు నేర్చుకుంటున్నారంటే ఆ సబ్జెక్ట్ అనేది తెలుగులో మీకు అర్థం అవ్వాలి. తెలుగులో సబ్జెక్ట్ అర్థమైంది అంటే ఇంటర్వ్యూలో మీరు ఈజీగా కన్వే చేయగలుగుతారు. ఆ ఎదుటి వ్యక్తికి ఈజీగా అర్థమవుతుంది కూడా. ఓకే, ఈయన దగ్గర కంటెంట్ ఉంది, చెప్పే విధానం రావట్లేదు అనేది మినిమం వాళ్ళకి అర్థమైపోతుంది. సో అది ఆ విధంగా మనం ట్రైన్ అప్ అనేది స్టూడెంట్స్కి చేస్తాం. ఆల్రెడీ మన ఛానల్కి సంబంధించిన యూట్యూబ్లో, TALLY LOKESH యూట్యూబ్లో మీరు చూసుకున్నట్లయితే చాలా S A P F I S four HANA changes demos ఉంటాయి, అవి వినండి. లైవ్లో క్లాసెస్ వినాలనుకున్నా, లైవ్లో డౌట్స్ క్లియర్ చేసుకోవాలనుకున్నా మీరు లైక్ ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. Six three zero two five one four double eight seven ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. కోర్స్ ఫీజు టెన్ థౌజండ్ ఉంటుంది, టూ ఇన్స్టాల్మెంట్లో పే చేయొచ్చు. First installment five thousand, remaining installment ten days తర్వాత పే చేయొచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నా క్లాస్కి సరిగా అటెండ్ అవ్వలేకపోయినా ఏ రోజు వీడియోస్ ఆ రోజు లైవ్ రికార్డింగ్ వీడియోస్ గ్రూప్లో పడిపోతాయి. ఆ వీడియోస్ మీరు మళ్ళీ డౌన్లోడ్ చేసుకుని లైఫ్ టైం వినొచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, సో నా mobile number like తమ్నైల్స్ మీద ఉంటుంది, నా ఛానల్లో షార్ట్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. సో ప్రతి సబ్జెక్టు కూడా, ప్రతి కాన్సెప్ట్ కూడా విత్ ఎగ్జాంపుల్స్తో సహా చాలా డెడిజీస్తో ఎస్ఏపి అంటే ఇంత సింపుల్గా నేర్చుకోవచ్చా, ఇలా టెక్నిక్స్ తెలుసుకొని సబ్జెక్టు బాగా నేర్చుకోవచ్చా, ఏ విధంగా దాన్ని ఎక్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, కంటెంట్ని ఎంత సింపుల్గా డెలివరీ చేయగలగాలి, స్టూడెంట్స్కి లో లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు కాన్సెప్ట్ని ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇవన్నీ మీరు ఫర్దర్ క్లాసెస్లో తెలుసుకుంటారు. ఓకే, సో నా number six three zero two five one four double eight seven. Okay, so ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు కోర్స్ డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు మన కంటెంట్ కానీ, మన వే ఆఫ్ డెలివరీ కానీ, టీచింగ్ కానీ నచ్చినట్లయితే మీరు కోర్స్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.